నమ్మకం లేనిది పూజ ఎలాగూ చేయడు కానీ నమ్మి పూజించినా స్పృహ మాత్రం ఉండాలి అమ్మవారు అక్కడ ఉన్నారు అమ్మవారు మన ఇంట్లో ఉన్నారు అమ్మవారి సన్నిధిలో మనం ఉన్నాము అనే స్పృహ ఉన్నప్పుడు ఎలా మెలగాలో తెలుస్తుంది అప్పుడు అందుకు వాక్కులో పారుష్యం ఉండరాదు అంటే కఠినంగా మాట్లాడరాదు కోపము మొదలైనవి ఉండరాదు కోపం మొదలైనవి కానీ వస్తే వాడు అస్పృశ్యుడితో అంటారు ఆ దుర్గుణాలే అస్పృశ్యత కోపం వచ్చితే అది పెద్ద దోషం అందు కోపం కానీ కఠినంగా మాట్లాడడం కానీ చిరాకు పడడం కానీ అమ్మవారి ఆరాధనలో నిషేధములు ఇవన్నీ కూడా అలాంటి సౌమ్యమైనటువంటి స్థితిలోనే ఆరాధించాలి వాటికి అవకాశం ఉంటేనే ఆరాధనకి సన్నద్ధులవ్వాలి ఇది ఒక ప్రధానమైన అంశం త్రికాల పూజన నిత్యం నానా ద్రవ్యర్ మనోహరై గీతవాదిత్ర నృత్యై కర్తవ్యశ్చ మహోత్సవ అమ్మవారి ఆరాధనను ఉత్సాహంగా చేసుకోవలసింది ఆనందంగా చేసుకోవాల్సింది అందుకని ఏదో కోరిక కోసం కష్టపడి తొమ్మిది రోజులు చేస్తున్నానన్న భావన కాదు ఒక ఉత్సవంలా చేసుకోవాలి సవము అంటేనే యజ్ఞము అర్థం ఉత్సవము అంటే ఉత్కృష్టమైన యజ్ఞం ఇది పైగా ఇదంతా ఉత్సాహపూరితంగా చేయడానికే కేవలం మంత్రము పూజ మాత్రమే కాకుండా సంగీతము నృత్యాదులు ఇత్యాది కళలు కూడా ఉన్న గీత వాదిత్ర నృత్యశ్చ అమ్మవారిని సంగీతంతోనూ కళలతో కూడా ఆరాధించే పద్ధతులు ఉన్నాయి అయితే ఈ సమూహంగా గ్రామాదుల్లో చేసినప్పుడు అవి ఒక వేడుక పైగా ఆరాధించేవాడు నిత్యం భూమౌచ శయనం కుమారీనాంచ పూజనం తొమ్మిది రోజులు కూడా కుమారి పూజ చేస్తారు ఇది ఒక ప్రధానం అదేవిధంగా సువాసిన్యచ్చన ప్రీత అన్నట్టుగా సువాసనీ రూపంలో ఉన్నది అంటే అమ్మవారిని ఎన్ని రకాలుగా ఆరాధిస్తున్నామంటే కలశంలోను విగ్రహంలోను పుస్తకాల్లోను అదేవిధంగా ప్రత్యక్షముగా సువాసిని బాల ఇత్యాది రూపాల్లో ఆరాధన చేస్తారు అందుకు నిత్యం తొమ్మిది రోజులు కూడా కుమారి పూజ ఉన్నది దీన్నే బాలా పూజ అని కూడా అంటారు కుమారి అంటేనే కన్యా అనే అర్థంలో మనం వాడుతూ ఉంటాం అది సందేహం లేదు కానీ మరొక అర్థం అన్నది కుత్సితాన్ మారయతీతి కుమారి అని కుత్సితులని నశింపజేయనది కుత్సితులు అంటే లోక కంటకులైన అసురులు వారిని సంహరించే శక్తి కనుక కుమారి కౌమారి ఇదొక అర్థం అదేవిధంగా మన హృదయంలో పుట్టే కుత్సితమైన బుద్ధులు మన ప్రగతికి అవరోధాలు వాటిని తొలగించేది కుమారి ఇది ఒక భావం అయితే పూజ కుమారి పూజ కూడా ఒకటే శ్రీ విద్యా సంప్రదాయంలో బాలా త్రిపుర సుందరి అని ఒక ఆరాధన కనబడుతున్నది కానీ కుమారి పూజ అనేది ఏ సంప్రదాయంలోనేనూ ఉన్నమాట ఈ కుమారి పూజని శ్రీ విద్యా సంప్రదాయంలో బాల అంటారు రోజూ కుమారి పూజ చేయమని చెప్పారు ఇది ముఖ్యం అయితే కుమారి పూజకి ఏ వయస్సులో ఉన్నటువంటి స్త్రీమూర్తి సరిపోతున్నది అంటే ఏకవర్ష నకర్తవ్య పూజ విధేన్ రూప ఒక సంవత్సరపు అమ్మాయిని మాత్రం పూజలు ఉంచక ఉంచరాదు ఒక సంవత్సరం తర్వాత అంటే రెండవ ఏట నుంచి మాత్రమే రెండవ ఏట నుంచి తొమ్మిదవ ఏట వరకు ఆ వయస్సు ఉన్నటువంటి వారిని మాత్రమే ఈ కుమారి పూజలు నియోగించాలి ప్రతిరోజు ఒకే వయసు వాళ్ళని కానీ లేదా పెంచుకుంటూ వెళ్ళాన్ని కాదు ఈ నడిమి వయస్సులో ఉన్నవారిని మనం ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి స్వరూపంగా ఆరాధన చేయాలి ప్రత్యక్ష పూజ అని అంట ప్రతిరోజు ఒకే వయస్సు వాళ్ళని కానీ లేదా పెంచుకుంటూ వెళ్లాన్ని కాదు ఈ నడిమి వయస్సులో ఉన్నవారిని మనం ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి స్వరూపంగా ఆరాధన చేయాలి ప్రత్యక్ష